ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
హీరోయిన్స్ గా పరిచయమైన స్టార్ కిడ్స్ కి ఇన్స్టెంట్ గా క్రేజ్ రావడం అన్నది చాలా అరుదు. శ్రీదేవి కూతురుగా ఎంట్రీ ఇచ్చిన జాన్వీ కపూర్ కి కూడా అంత బజ్ ఏం రాలేదు. కానీ ఒక స్టార్ వారసురాలు మాత్రం ఈ రూల్ ని చేంజ్ చేసేశారు. తొలి సినిమాతోని హాట్ టాపిక్ గా మారిపోయి ఇప్పుడు టాలీవుడ్ ఎంట్రీ కూడా ఇచ్చేస్తున్నారు. అలాగే నార్త్ లో ఏదో ఒక అప్డేట్ తో ఎప్పుడూ ట్రెండింగ్ లో కనిపించేలా చూసుకుంటున్నారు.
నైంటీస్లో సిల్వర్ స్క్రీన్ను రూల్ చేసిన బాలీవుడ్ బ్యూటీ రవీనా టాండన్. బంగారు బుల్లోడు, ఆకాశ వీధిలో లాంటి సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు కూడా పరిచయమైన ఈ భామ నార్త్లో టాప్ స్టార్స్ అందరితోనూ స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఈ బ్యూటీ వారసురాలుగా సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చారు Rasha Thadani. ఆజాద్ సినిమాతో వెండి తెరకు పరిచయమయ్యారు రాషా. అజయ్ దేవగన్ కీలక పాత్రలో నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఆశించిన స్థాయిలో పర్ఫామ్ చేయలేదు. అందుకే ఈ సినిమాతో హీరోగా పరిచయమైన అమన్ పేరు ఇండస్ట్రీలో ఎక్కడా వినిపించడం లేదు. కానీ అదే సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన Rasha Thadani మాత్రం టాక్ ఆఫ్ the బీటౌన్ గా మారారు. ముఖ్యంగా రాషా డాన్స్ మూవ్స్ కి ఆడియన్స్ ఫిదా అయ్యారు. సెకండ్ మూవీ విషయంలో రాషా పేరు టాప్ లో ట్రెండ్ అవుతోంది. ఇంకా హీరోయిన్ గా పూర్తిగా సెటిల్ అవ్వకముందే మరో రంగంలోకి ఎంట్రీ ఇచ్చారు ఈ భామ. లేటెస్ట్ మూవీ లైకే లైకా కోసం రాషా ఓ పాట పాడారు. తొలి సినిమాలో డాన్స్ తో ఆకట్టుకునే బ్యూటీ సెకండ్ మూవీలో వాయిస్ తోనూ మ్యాజిక్ చేశారు. ఘట్టమనేని వారసుడు జయకృష్ణ డెబ్యూ మూవీ శ్రీనివాస మంగాపురంతో టాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్నారు రాషా. ఆర్ఎక్స్ హండ్రెడ్, మంగళవారం సినిమాలతో హిట్ డైరెక్టర్ గా ప్రూవ్ చేసుకున్న అజయ్ భూపతి ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. బాలీవుడ్ తో వైబ్ క్రియేట్ చేసిన రాషా సౌత్ లోనూ అదే మ్యాజిక్ రిపీట్ చేసేందుకు రెడీ అవుతున్నారు.